Hello, good evening. నేను మీ కరోనా కామేష్ని వచ్చేసాను. ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు? అయ్యయ్యో, మిమ్మల్ని పోయి ఎలా ఉందని అడిగానేంటి? హాహాహా. కరోనా ఫ్యామిలీ బాగానే రన్ అవుతుంది కదా ఈ మధ్య. ఆ, దీన్నే ఊపే కుహ అంటారు. అంటే ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి. ఏంట్రా సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నాను అనుకుంటారా? సంబంధం ఉందండోయ్. అదేందని చూసుకుంటే ఎక్కడో రష్యాలో మందు కనిపెట్టారని చెప్పి ఇండియాలో మాస్కులు తీసేయటం విడ్డూరంగా లేదు? అవునండి, రష్యాలో మందు కనిపెడితే అది రష్యా వాళ్ళకి ఉంటుంది కాబట్టి మన భారతదేశానికి వస్తుందా? వచ్చినా కూడా వెంటనే రాదు కదా. అది రావడానికి ఇంచుమించు మూడు నుంచి నాలుగు నెలల వరకు పడుతుంది. పిచ్చి జనాలు ఈ విషయం తెలియక అప్పుడే అయ్యయ్యో మందు వచ్చేసిందని చెప్పి సంకలు గుద్దేసుకుంటూ మాస్కులు తీసేసి సోషల్ డిస్టెన్స్ పాటించకుండా దూరం వద్దు దగ్గరే ముద్దు అని చెప్పేసి ఎంత బాగా తిరుగుతున్నారు. ఆహా ఆహా, తిరగండి తిరగండి. ఇలా తిరగటం వల్లే కదా ఒక పక్క ప్రైవేట్ హాస్పిటల్ బాగానే సంపాదించుకుంటున్నారు కోవిడ్ పేరు చెప్పుకొని. మా బిజినెస్ అయితే బాగానే జరుగుతుందండి. ఈ విషయాలన్నీ నేను మామూలుగా చెప్పాను అనుకోండి, మీరు ఏంట్రా వీడు ఎట్టంటే మాట్లాడుతున్నారు అనుకుంటారు. తెలుసండి బాబోయ్, మీ మెంటాలిటీ అంటే మాకు తెలుసు. అందుకనే రిపోర్ట్ లేకుండా నేను ఏది మాట్లాడను. రిపోర్ట్తో మీ ముందుకు వచ్చేసాను, కావాలంటే చూడండి. గడిచిన ఇరవై నాలుగు గంటలు మొత్తం పాజిటివ్ కేసులు చూసుకుంటే పదకొండు వందల నలభై ఆరు, containment clusters zero, home isolation చూసుకుంటే రెండు వందల ముప్పై నాలుగు, మొత్తం డిశ్చార్జ్ అయిన వాళ్ళు చూసుకుంటే వెయ్యిన్ని రెండు వందల ముప్పై నాలుగు. ఈ సంఖ్య బలే ఉందండి, వన్ టూ త్రీ ఫోర్. కానీ ఇంతమంది డిశ్చార్జ్ అవ్వడం అయ్యయ్యో నన్నైతే భయాందోళనకు గురి చేస్తుంది. ఓకే ఓకే, దాన్నే ఉందిలే, వచ్చే కొద్ది రోజుల్లో మళ్ళీ కవర్ చేసేద్దాం. మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే పదకొండు వందల నలభై ఆరు. సరే, ఇంకా నగరాలకి మండలాల వైపు ఒకసారి వెళ్ళి ఒక కన్నేసొద్దామా? కాకినాడ నగరం నూట ఎనభై ఏడు, కాకినాడ రూరల్ ముప్పై రెండు, రాజమండ్రి సిటీ రెండు వందల ఏడు, రాజమండ్రి రూరల్ అరవై తొమ్మిది, అమలాపురం అరవై నాలుగు, అంబాజీపేట నలభై రెండు, గండేపల్లి ఇరవై రెండు, కాజులూరు పదిహేడు, కపిలేశ్వరం పదకొండు, కిర్లంపూడి ఇరవై ఎనిమిది, కోరుకొండ పన్నెండు, కొత్తపల్లె నలభై ఒకటి, కొత్తపేట పదకొండు, పి గన్నవరం పంతొమ్మిది, పెద్దాపురం ముప్పై మూడు, పిఠాపురం ముప్పై రెండు, ప్రత్తిపాడు పదహారు, రాజవొమ్మంగి పదమూడు, రామచంద్రాపురం నలభై ఐదు, రంగంపేట పదహైదు, సామర్లకోట పదకొండు, శంఖవరం పంతొమ్మిది, తుని పదహారు, యు కొత్తపల్లె నలభై ఐదు, ఏలేశ్వరం ఇరవై రెండు. ఇంకా బయట జిల్లాల నుంచి వచ్చిన వారు ఒక్కరు. గడిచిన ఇరవై నాలుగు గంటలు నమోదైన మొత్తం కేసులు చూసుకుంటే పదకొండు వందల నలభై ఆరు. ఏంటండో చూస్తున్నారుగా, ఈ మధ్య కోవిడ్ మన విలేజెస్ లో కూడా బాగా స్ప్రెడ్ అయిపోయిందండో. ఈ సిటీలో ఉండింది అనుకోండి, ఎవరింట్లో వాళ్ళ తలుపులు గట్టిగా వేసుకుని చాలా ఇబ్బందికరంగా ఉండేది స్ప్రెడ్ అవడానికి. విలేజెస్ లో అనుకోండి, అందరూ సరదాగా ఒకే దగ్గర కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ టైం సరిపోదు అల్లుకుపోవడానికి. ఇంకేంటి అల్లుకుపోవటం ఏంటి, రచ్చరచ్చ చేసేస్తాం. ఇంకా వచ్చే ఇరవై నాలుగు గంటలు ఎన్నెన్ని కేసులు వస్తాయో చూద్దాం. నేనైతే బాగా ఎక్కువ పెరుగుతాయని అనుకుంటున్నాను. నేనైతే కోరుకోవట్లేదండి, అనుకుంటున్నాను. ఎందుకంటే మేము అనుకుంటే సరిపోతుంది, ఆటోమేటిక్గా వచ్చి చేరిపోతారు కరోనా ఫ్యామిలీలో. Thank you, bye bye. ఇలాంటి ఫన్నీ అండ్ కామెడీ అప్డేట్స్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే VSB ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye bye.